నమస్కారం. మీరు వాము గింజల గురించి వినే ఉంటారు, కానీ వాము ఆకుల గురించి ఎప్పుడైనా ఆలోచించారా? ఈ ఆకులు ఆరోగ్యానికి ఎంత ఉపయోగపడతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. చివరి వరకు తప్పక చూడండి, అసలు వదలొద్దు. వాము ఆకులు అంటే ఏమిటి? వాము అంటే అజ్వాన్ లేదా ఓమం. దీని ఆకులు చిన్నగా మసాలా వాసనతో ఉండేవి. ఈ ఆకులు కేవలం వాసన కోసమే కాకుండా ఆరోగ్య ప్రయోజనాల కోసం వాడుతారు. ఇవి ఆయుర్వేదంలో శతాబ్దాలుగా ఔషధంగా వాడుతున్నవి. ఆరోగ్య ప్రయోజనాలు: జీర్ణక్రియకు ఉపయోగపడుతుంది. వాము ఆకుల్లోని చక్కటి నూనెలు జీర్ణ వ్యవస్థను ఉత్తేజింపజేస్తాయి. అజీర్ణం, వాంతులు, వికారం వంటి సమస్యలు తగ్గుతాయి. గ్యాస్, ఉబ్బసం తగ్గిస్తుంది. వాము ఆకులను ఉడికించి తాగితే కడుపులో గ్యాస్ తగ్గిపోతుంది. మలబద్ధకం నివారిస్తుంది. వాము ఆకుల్లో ఉన్న ఫైబర్ మరియు సహజ యాంటీబ్యాక్టీరియల్ గుణాలు పేగు కదలికలను మెరుగుపరుస్తాయి. సత్తువ పెరుగుతుంది. Vitamin A, C, iron, calcium వంటివి శరీరాన్ని శక్తివంతంగా ఉంచుతాయి. శ్వాస సంబంధిత సమస్యలకు ఉపశమనం. వాము ఆకులను నీటిలో ఉడికించి ఆవిరి పట్టుకుంటే సైనస్, జలుబు, దగ్గు నుంచి ఉపశమనం కలుగుతుంది. వాము ఆకులను ఎలా వాడాలి? ఆకులను చిన్న ముక్కలుగా కట్ చేసి గ్యారెట్లో, పరటాల్లో కలపవచ్చు. ఆకుల్ని నీటిలో ఉడకబెట్టి తేనెతో కలిపి తాగితే గొంతుకు మంచిది. ఆకులో తాజా రసం తీసుకొని కొంచెం తేనెతో కలిపి రోజుకొకసారి తాగొచ్చు. పచ్చడి లేదా తేలు పచ్చడిలా కూడా వాము ఆకులను తయారు చేసుకోవచ్చు. ఎవరెవరు జాగ్రత్తగా వాడాలి? గర్భిణీలు, తల్లి పాలిచ్చే తల్లులు వాడే ముందు డాక్టర్ను సంప్రదించాలి. అధికంగా తీసుకుంటే యాసిడిటీ లేదా అజీర్ణం వచ్చే అవకాశం ఉంటుంది. చిన్నపిల్లలకు చిన్న మోతాదులో మాత్రమే ఇవ్వాలి. ఇంతటి విలువైన వాము ఆకులను మన ఇంట్లోనే పెంచుకొని ఆరోగ్యానికి ఉపయోగించుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి. ఇంకొన్ని ఆరోగ్య సలహా కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching మా వీడియో.